So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే మనకి ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ రావటము, దాంట్లో మనకి జనరల్గా మీకు తెలిసిందే, మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఉంటుంది. మీకు తెలిసిందే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మన వరకు సంబంధించి చెప్తాను. తర్వాత మనకి PGT బయాలజీ ఉంది, TGT బయాలజీ ఉంది, TGT సైన్స్ ఉంది, అనేకమైన పోస్టులు ఉన్నాయి. మరి ఈ అన్ని పోస్టుల్లో కామన్గా ఉండేది ఏంటంటే మనకి మెథడాలజీ. అంటే దీన్ని పెడగాజీ అని చెప్తాము, సింపుల్గా మనం మెథడాలజీ అని చెప్తాము. మెథడాలజీ. సో అయితే మనకి కంటెంట్ కూడా ఉంది, మెథడాలజీ ఉంది. స్కూల్ అసిస్టెంట్లో కంటెంట్ ప్లస్ మెథడాలజీ చదువుకోవాలి. అదేవిధంగా PGT, టీజీటీలో, తర్వాత మనకు ఉన్నటువంటి PGT బాటనీ, జువాలజీ అన్ని కేటగిరీలో కూడా ఈ కామన్గా ఉండేది మెథడాలజీ. అంటే ఈ వీడియోలో మనం అసలు మెథడాలజీ గురించి, మెథడాలజీ ఎలా చదివితే మార్క్స్ వస్తాయి అనేటువంటి అంశాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ముందు మనం ఏం తీసుకుందామంటే ఈరోజు అందరికీ చాలామందికి అర్థం కావట్లేదు కాబట్టి మనం ఫస్ట్ తీసుకునేది PGT తీసుకుందాము. PGT దీంట్లో మనకి బయాలజికల్ సైన్స్ ఉంటుంది. ఓకే, బయాలజికల్ సైన్స్ ఉంటుంది, అదేవిధంగా బాటనీ ఉంటుంది, అదేవిధంగా జువాలజీ. సో ఇవి కామన్. PGT అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్, మనకి గురుకులాల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్. దీంట్లో ఏపీడిఎస్సి నోటిఫికేషన్లో బయాలజీ, బాటనీ, జువాలజీ ఇచ్చాడు. మరి ఈ PGT సంబంధించినటువంటి ఈ మెథడాలజీ ఎలా చదువుకోవాలి? ఈ PGT అయినా TGT అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా మనకు ఉండేటువంటి చాప్టర్ 11 చాప్టర్ ఇచ్చాడు. ఆ 11 చాప్టర్ గురించి ఎలా చదవాలో అంటే అన్నింటినీ కలుపుకొని మనం ఎలా చదవాలో చూద్దాము. తర్వాత మనకి TGT, ఇదే టీజీటీలో మనకి బయాలజీ ఉంది, అదేవిధంగా టీజీటీలో మనకి సైన్స్ ఉంది. ఓకే, తర్వాత మనకి PGT జువాలజీ ఉంది, PGT zoology ఉంది. సో తర్వాత చూస్తే మనకి PGT బాటనీ ఉంది. సో ఇన్ని రకాల పోస్టులు ఇచ్చాడు మనకి. ఏ జిల్లాలో అయితే మనకి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉంటాయో ఆ అభ్యర్థులు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ PGT, TGT మీరు అటెంప్ట్ చేయండి. అంటే మనకు ఉన్నటువంటి టైం చాలా తక్కువ రోజులే, 30 డేసే. మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మీ జిల్లాలో లేనప్పుడు ఖాళీగా ఉండే బదులు ఒక్క 30 డేస్ మీరు ఓపిక పట్టగలిగితే ఏదో ఒక పోస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఈ అందరికీ కామన్ SA బయాలజీ కూడా మనకి మెథడాలజీ కామనే. సో ఏంటి SA బయాలజీలో ఉన్నటువంటి మెథడాలజీ, PGT, TGT, PGT, TGT అంటే biology, botany, zoology, biology, science, zoology, botany, ఇవన్నిట్లో ఈ అన్ని రకాల పోస్టులో కామన్గా ఉండేటువంటి సబ్జెక్ట్ ఏంటంటే మెథడాలజీ. దీన్ని పెడగాజీ ఆఫ్ బయాలజికల్ సైన్స్ అని చెప్తాము. మరి ఈ మెథడాలజీ ఎలా చదవాలి, మరి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో మనకి తెలుగు మీడియంలో ఉంటుంది. ఏది మన మెథడాలజీ, ఇది తెలుగు మీడియంలో ఉంటుంది. మిగతాది అంతా కూడా మనకి ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది మెథడాలజీ. తెలుగు మీడియంలోనే ఇబ్బందిగా ఉంటే మరి ఇంగ్లీష్ మీడియంలో ఎలా చదవాలి అనేది చాలా మందికి డౌట్ వస్తుంది. చాలా ఈజీ. అయితే ఇప్పుడు టైం లేదు కాబట్టి ఈ మెథడాలజీని ఎలా చదువుకోవాలి అనేటువంటి కోణంలో చెప్తాను. ఒక్కొక్క పాయింట్ చాలా జాగ్రత్తగా రాసుకోండి. సో ఫస్ట్ వన్ మనకు ఉన్నటువంటి దాంట్లో ఏంటంటే ఫస్ట్ వన్ ఈ మెథడాలజీలో యూనిట్ 1 ఉంది. సో యూనిట్ 1 గురించి మాట్లాడదాం మనం. సో యూనిట్ 1 ఈరోజు ఈ వీడియోలో మనం యూనిట్ 1 ఎలా చదవాలి అనేటువంటి అంశాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తాను. సో దీన్ని సింపుల్గా ఏం చెప్తున్నాడు, nature and scope of science అని చెప్తున్నాడు. స్కోప్ ఆఫ్ సైన్స్ అని చెప్తున్నాడు, కామన్గా ఉండేది. మరి ఈ యూనిట్ చదివేటప్పుడు ఖచ్చితంగా మనకి నేచర్ ఆఫ్ స్కోప్ అంటే మనకి విజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావం ఏంటి, విజ్ఞాన శాస్త్రం యొక్క పరిధి ఏంటి అనేటువంటి కోణాల్లో చదువుకోవాలి. దీంట్లో కొంతమంది సైంటిస్టులు వస్తారు, వాళ్ళ గురించి చదువుకోవాలి. సైన్స్ స్ట్రక్చర్ గురించి చదువుకోవాలి. అదేవిధంగా సైంటిస్ట్ యొక్క కంట్రిబ్యూషన్ అంటే వాటి యొక్క సేవలు ఏంటి, ఏం చేశారు అనేటువంటి కోణంలో బిట్లు ఇస్తారు కాబట్టి అవి చదువుకోవాలి. మరి చదువుకోవాలంటే ఏ బుక్ రిఫర్ చేయాలి మనం? అయితే స్కూల్ అసిస్టెంట్ వరకు అయితే మనకి ఏం సరిపోతుందంటే మనకి ఏపీ గవర్నమెంట్ రీసెంట్గా మనకి వాల్యూమ్ 1 మెథడాలజీ, వాల్యూమ్ 2 మెథడాలజీ అనేది రిలీజ్ చేసింది. Volume 1, volume 2 methodology release Telugu academy వాళ్ళు, అది సరిపోతుంది మనకి. అకాడమీ బుక్స్ సరిపోతాయి. దేనికి? స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి. స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి ఈ unit nature and scope of science చదవాలంటే ఏది సరిపోతుందంటే రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి బుక్ ఉంది, అదైతే సరిపోతుంది. ఓకే అది సరిపోతుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఈ యూనిట్ 1ని ఎలా చదువుతారంటే మీరు దీంట్లో సైన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటి, సైన్స్ యొక్క స్వభావం ఏంటి, లక్షణాలు ఏంటి, శాస్త్రవేత్తల గురించి చదవాలి. దీంట్లో ఇంకోటి బ్రాంచెస్ ఆఫ్ బయాలజీ గురించి కూడా మీరు చదువుకోవాలి. ఇది యూనిట్ 1. అది స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అయితే ఇది. మరి PGT మిగతా TGT బాటనీ జువాలజీకి ఎలాంటి ఈ యూనిట్ గురించి ఏ బుక్ రిఫర్ చేయాలంటే మనకి ఈ బుక్ గురించి మనం ఇంగ్లీష్ మీడియంలో కావాలి కాబట్టి ఆర్సి శర్మ బుక్ ఒకటి ఉంటుంది మన దగ్గర. ఆర్సి శర్మ, ఇది modern science teaching, అంటే చాలా వరకు ఆన్లైన్లో లేదు ఈ బుక్. ఈ బుక్ చదువుకుంటే యూనిట్ 1 ఈ గురుకులానికి కవర్ అయిపోతుంది. ఓకేనా? కాబట్టి మీరు ఏం చేస్తారంటే మెథడాలజీలో స్కూల్ అసిస్టెంట్ చదివేటువంటి అభ్యర్థులు యూనిట్ 1ని తెలుగు అకాడమీ బుక్ని చదవండి. రెండోది ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ కాకుండా PGT కానీ టీజీటీలు ఎక్కడైతే ఎవరైతే చదువుతుంటారో వాళ్ళు ఖచ్చితంగా RC Sharma modern science teaching అనేటువంటి బుక్ని రిఫర్ చేస్తే ఈ యూనిట్ 1ని మనం ఈజీగా స్కోర్ చేయవచ్చు. మరి ఈ యూనిట్ 1లో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ పరంగా మనకి మొత్తానికి మనకి విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలు అడుగుతున్నాడు. లక్షణాలు ఏంటి, కానిదేంటి, అయినదేంటి అనేటువంటి కోణంలో ఒక బిట్ వస్తుంది. తర్వాత మనకి విజ్ఞాన శాస్త్రం యొక్క మనకి నిర్మాణం గురించి అడుగుతున్నాడు. సంశ్లేషణాత్మక నిర్మాణము, ద్రవ్యాత్మక నిర్మాణంలో కానిదేంటి అని బిట్టిస్తున్నాడు. తర్వాత మనకి యూనిట్ 1లో ఇంపార్టెంట్ ఏంటంటే మనకి branches of biology, branches of biology అంటే జీవశాస్త్రం యొక్క శాఖలు ఏంటి, ఇతర సబ్జెక్టులో ఏ విధంగా సహ సంబంధాన్ని కలిగి ఉంటుంది అనేటువంటి కోణంలో ఖచ్చితంగా బిట్ వస్తుంది. ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మెథడాలజీ, అదేవిధంగా గురుకుల యొక్క మెథడాలజీ ఎలా కంబైన్ చేసి చదవాలో యూనిట్ 1 మీకు చెప్పడం జరిగింది. Okay, next one. Okay, so ఇప్పుడు మనకి మళ్ళీ మెథడాలజీలో మనకి సెకండ్ యూనిట్ ఉంది, సో దాని పేరేంటంటే మనకి aims and objectives, sorry aims and values of teaching biological science. అంటే రెండో యూనిట్ మెథడాలజీలో ఏం చెప్తుంది అంటే మనకి aim and objectives, sorry aims and values అంటే ఉద్దేశాలు ఏంటి, విలువలు ఏంటి. ఇది సెకండ్ యూనిట్ అన్ని మెథడాలజీలో. మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు తెలుగు అకాడమీలో చదువుకోండి. అదేవిధంగా మనకి మిగతా గురుకుల అందరు అభ్యర్థులు కూడా ఎయిమ్స్ అండ్ వాల్యూస్ అనేవి ఆర్సి శర్మ బుక్లో ఉన్నాయి. దాని నుంచి తెలంగాణ స్టేట్లో మొన్న జరిగినటువంటి ఎగ్జామ్స్లో అన్ని బిట్లు మ్యాక్సిమం ఆర్సి శర్మ బుక్ నుంచి వచ్చాయి కాబట్టి ఈ సెకండ్ యూనిట్ చదువుకోండి. మరి దీంట్లో ఎటువంటి క్వశ్చన్ అడుగుతాడు? ఫస్ట్ వన్, ఎయిమ్ అంటే ఉద్దేశం యొక్క లక్షణాలు ఏంటి. తర్వాత వాల్యూస్లో కొన్ని వాల్యూస్ ఉంటాయి, సౌందర్యాత్మక విలువ కావచ్చు, ప్రయోజనాత్మక వాల్యూస్ అవి కొన్ని ఉంటాయి కదా. వాల్యూస్ నుంచి ఎయిమ్ నుంచి ఖచ్చితంగా బిట్ అనేది ఇస్తాడు. సో థర్డ్ యూనిట్ ఏంటంటే మనకి సింపుల్ చెప్తున్నా, మొత్తం రాయట్లేదు ఇక్కడ. థర్డ్ యూనిట్ వచ్చేసి మనకి ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్స్, ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్స్ అంటే మనకి విద్యా లక్ష్యాలు. సో ఈ విద్యా లక్ష్యాల్లో మనకి స్కూల్ అసిస్టెంట్ చదివేవాళ్ళు సేమ్ స్కూల్ అసిస్టెంట్ చదివే వాళ్ళు అకాడమిక్ బుక్ రిఫర్ చేయాలి. ఈ గురుకులాల వారికి చదివే వారికి ఖచ్చితంగా ఆర్సి శర్మ బుక్ రిఫర్ చేయాలి. సో ఈ ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్లో మనకు వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఏరియా ఏంటంటే ఖచ్చితంగా అడుగుతాడు ఇక్కడ విద్యా లక్ష్యాల్లో మనకి ఎడ్యుకేషన్ ఆబ్జెక్ట్ యొక్క లక్షణాలు ఏంటి అంటే క్యారెక్టర్ అడుగుతాడు. క్యారెక్టర్ అంటే లక్షణాలు ఏంటి అంటే విద్యా లక్ష్యాల యొక్క లక్షణాలు ఏంటి అని అడుగుతాడు. తర్వాత ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్లాసిఫికేషన్ ఒకటి ఉందండి. క్లాసిఫికేషన్ అంటే విద్యా లక్ష్యాల యొక్క వర్గీకరణ. బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ ఉంది, బ్లూమ్స్ ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి, అది ఖచ్చితంగా అడుగుతాడు. ఈ బ్లూమ్స్ ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్ క్లాసిఫికేషన్లో జ్ఞానాత్మక రంగం గురించి, మానసిక చలనాత్మక రంగము, కొన్ని డొమైన్స్ ఉన్నాయి, 3 డొమైన్స్ ఉన్నాయి కదా, ఆ డొమైన్ గురించి అడుగుతాడు. కాబట్టి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేటువంటి ఏరియా ఏంటంటే మనకి ఈ థర్డ్ యూనిట్ అవుతుంది. దయచేసి గమనించండి, ఇటు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు, ఇటు గురుకుల అభ్యర్థులు. ఓకే, నెక్స్ట్ వన్ కామన్గా ఉన్నటువంటి ఇంకో సిలబస్ ఏంటంటే ఫోర్త్ వన్ మనకి ఇప్పుడు మార్చాడు. ఇది మనకి ఫోర్త్ వన్ కొంత మార్చడం జరిగింది. ఏమి ఇస్తున్నారంటే మనకి ఫోర్త్ వన్లో మనకి లైక్ అకాడమిక్ స్టాండర్డ్ అని ఒక యూనిట్ ఇచ్చాడు. అకాడమిక్ స్టాండర్డ్స్ అనేవి జనరల్గా ఈ టాపిక్ చదవాలంటే ఖచ్చితంగా మనం తెలుగు అకాడమీ మీద డిపెండ్ అవ్వాల్సిందే. తెలుగు అకాడమీ స్కూల్ అసిస్టెంట్ వారు అందరికీ గురుకులాలకి మ్యాక్సిమం 70% ఆర్సి శర్మ బుక్ మాత్రమే రిఫర్ చేయాలి, మిగతాదంతా కూడా తెలుగు అకాడమీ. ఇక బుక్స్ పేరు నేను చెప్పను, ఓకేనా. ఈ అకాడమిక్ స్టాండర్డ్లో ఖచ్చితంగా మనకి ఎన్ని ఉంటాయి? బయాలజీలో 6 ఉంటుంది అకాడమిక్ స్టాండర్డ్, ప్లస్ 7 అంటే రెండు కలిపి ఒకటే, 5 1 4 1 3 2 1. అంటే అకాడమిక్ స్టాండర్డ్స్ అనేవి బయాలజీ సైన్స్లో 7 ఉన్నాయి, కానీ మనం 6th 7th కలిపి చదువుతాం కాబట్టి ఈ అకాడమిక్ స్టాండర్డ్ మీద ఖచ్చితంగా ఒక బిట్ ఫ్రేమ్ చేస్తాడు. సో తర్వాత మనకి ఇదే మెథడాలజీలో బుక్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ ఏంటంటే మనకి ఆ టీచింగ్ మెథడ్స్. నేను మొత్తం రాయట్లేదు. టీచింగ్ మెథడ్స్ అంటే బోధనా పద్ధతులు, టీచింగ్ మెథడ్స్. సో జీవశాస్త్రాన్ని ఏ విధంగా బోధించాలి, జీవశాస్త్రాన్ని బోధించేటప్పుడు ఎటువంటి పద్ధతులు పాటించాలని చెప్పేసి యాజ్ పర్ సిలబస్ ప్రకారం ఏమి ఇచ్చాడంటే మనకి లెక్చర్ మెథడ్ ఇచ్చాడు, ఉపన్యాస పద్ధతి ఇచ్చాడు, లెక్చర్ కమ్ డిమాన్స్ట్రేషన్ ఇచ్చాడు, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ఇచ్చాడు, ప్రాజెక్ట్ మెథడ్ ఇచ్చాడు, ఎక్స్పెరిమెంటల్ మెథడ్ ఇచ్చాడు అంటే ప్రయోగాత్మక పద్ధతి అన్నాడు, హ్యూరిస్టిక్ మెథడ్ అన్వేషణ పద్ధతి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ కానీ గురుకుల వారికి మేజర్ కీ రోల్ చేసేటువంటి యూనిట్ ఏంటంటే మనకి టీచింగ్ మెథడ్స్. ఈ టీచింగ్ మెథడ్లో ఉన్నటువంటి మెథడ్ పద్ధతి యొక్క ఉపయోగాలు ఏంటి, లిమిటేషన్ ఏంటి అని అడుగుతాడు. దీంట్లో ఎక్కువ మనం అడిగేది ఏంటంటే ఖచ్చితంగా మనకి ప్రాజెక్ట్ మెథడ్ గురించి ఎక్కువ అడుగుతాడు బిట్లు. గురుకుల వారికి ప్రాజెక్ట్ మెథడ్ గురించి ఎక్కువ అడుగుతాడు. తర్వాత ఎక్స్పెరిమెంటల్ మెథడ్ గురించి కూడా ఎక్కువ ఇస్తాడు. ఎక్స్పెరిమెంటల్ మెథడ్ అంటే ప్రయోగాత్మక పద్ధతి గురించి అడుగుతాడు. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు, ఇటు గురుకుల అభ్యర్థులు అందరూ కూడా దేని మీద ఫోకస్ చేయాలంటే టీచింగ్ మెథడ్స్ మీద ఫోకస్ చేయాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఎలాంటి బిట్లు వస్తాయంటే మనకి ఈ టీచింగ్ మెథడ్లో ఏదైనా ఒక టీచింగ్ మెథడ్ తీసుకొని దీనికి ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారని ఒక బిట్ రావచ్చు. రెండు, ఈ టీచింగ్ మెథడ్ ఏ సిద్ధాంతం మీద పనిచేస్తుంది, సింపుల్ టు కాంప్లెక్సా, సరళం నుండి సంక్లిష్టానికా, అలాగా కొన్ని బిట్లు ఇస్తాడు. తర్వాత ప్రాజెక్ట్ మెథడ్ గురించి ఖచ్చితంగా బిట్ ఇస్తాడు. ఎందుకంటే మనం క్లాస్లో చెప్పడం కాదు, ప్రాజెక్ట్ చేయించాలి కాబట్టి ఆ కోణంలో బిట్లు ఇస్తాడు. ఇది ఫిఫ్త్ యూనిట్, బయాలజికల్ సైన్స్ మెథడాలజీలో ఉన్నటువంటి ఫిఫ్త్ యూనిట్ కామన్గా ఉన్నటువంటి మెథడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ చూద్దాం మనకి సిక్స్త్ యూనిట్ చూద్దాం ఒకసారి. ఆరో యూనిట్ ఏంటంటే మనకి జనరల్గా మనకి ప్లాన్స్ వస్తాయి. ఇయర్ ప్లాన్ కావచ్చు, ఇయర్ ప్లాను, యూనిట్ ప్లాను, తర్వాత మనకి పీరియడ్ ప్లాన్. నేను మొత్తం రాయట్లేదండి, ఇక్కడ మొత్తం రాయట్లేదు, టైం లేదు కాబట్టి మొత్తం రాయట్లేదు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సిక్స్త్ యూనిట్లో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు తెలుగు అకాడమీ బుక్ యాజ్ యూజువల్గా, గురుకుల అభ్యర్థులు కూడా దీన్ని తెలుగు అకాడమీ రిఫర్ చేయాలి. అంటే SA వాళ్ళు కూడా తెలుగు అకాడమీ, గురుకుల వాళ్ళు కూడా మనకి తెలుగు అకాడమీ రిఫర్ చేయాలి. ఆర్సి శర్మ బుక్లో అంతగా ఎఫెక్ట్గా లేదు ఇది. ఓకేనా? సో దీంట్లో వచ్చేటువంటి క్వశ్చన్ ఏంటంటే ఎలా అడుగుతాడంటే, ఇయర్ ప్లాన్ మనం కండక్ట్ చేసుకునేటప్పుడు ఎటువంటి అంశాన్ని పరిగణనలో తీసుకోవాలి అంటే ఒక స్కూల్లో వార్షిక ప్రణాళిక ఇయర్ ప్లాన్ రాసేటప్పుడు ఎటువంటి అంశాలు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి ఒక బిట్ ఇస్తాడు. రెండోది లెసన్ ప్లాన్ మీద బిట్ ఇస్తాడు. లెసన్ ప్లాన్, ఈ లెసన్ ప్లాన్ మీద మనకి హెర్బెర్టియన్ లెసన్ ప్లాన్ ఉంది, హెర్బెర్టియన్ లెసన్ ప్లాన్ ఉంది, బ్లూమ్స్ అప్రోచ్ ఉంది, ఆర్సీఎం అన్నీ ఉంటాయి కొన్ని లెసన్ ప్లాన్. ఈ హెర్బర్ట్ లెసన్ ప్లాన్లో మనకి స్టెప్స్ అడుగుతాడు, సోపానాలు అడుగుతాడు, ఖచ్చితంగా బిట్ అనేది ఫ్రేమ్ చేస్తాడు. కాబట్టి లెసన్ ప్లాన్ బాగా చదవాలి. అదేవిధంగా ఇక్కడ ఇంకోటి ఒకటి యాడ్ అవుతుంది, మైక్రో టీచింగ్. మైక్రో టీచింగ్ సూక్ష్మ బోధన గురించి అడగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెర్బెర్టియన్ లెసన్ ప్లాన్ చదవాలి, మైక్రో టీచింగ్ చదవాలి, ఇయర్ ప్లాన్ చదవాలి. ఇది సిక్స్త్ యూనిట్. ఓకే, ఇంకోటి మనకి కామన్గా ఉండేటువంటి సిలబస్ ఏంటంటే సెవెంత్ యూనిట్ ఏంటంటే మనకి యాక్చువల్గా బయాలజీ ల్యాబ్ ఇచ్చాడు, బయాలజీ ల్యాబొరేటరీ గురించి ఇచ్చాడు, అంటే బయాలజీ ల్యాబ్ గురించి. దీంట్లో మొత్తం చదవసరం లేదు. ఇటు తెలుగు మీడియం సారీ ఇటు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అటు గురుకుల అభ్యర్థులు ఏం చదువుతారంటే అసలు రిజిస్టర్స్ ఏంటి, ఏ రిజిస్టర్స్ మనం బయాలజీలో ల్యాబ్లో వాడతాము రిజిస్టర్స్, అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్స ఏంటి, ఫస్ట్ ఎయిడ్ అంటే మనకి ల్యాబ్లో ప్రమాదాలు జరిగినప్పుడు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఇప్పుడు స్కిన్ బర్నింగ్ అయినప్పుడు ఏ కెమికల్ వాడాలి, ఆ యాసిడ్స్ అనేవి కంట్లో పడినప్పుడు ఏ యాసిడ్ కెమికల్ వాడాలి అనేటువంటి కోణాల్లో ఇక్కడ బిట్లు ఇస్తాడు. ఇది సెవెంత్ యూనిట్ అవుతుంది. అందరికీ కామన్గా ఉండేది నెక్స్ట్ యూనిట్ ఏంటంటే మనకి కరిక్యులం. కరిక్యులం కరికులం అంటే విద్యా ప్రణాళిక కదా. కరికులము ఫామ్ చేసేటప్పుడు మనకున్నటువంటి ప్రిన్సిపల్స్ ఏంటి అంటే కరికులాన్ని ఫ్రేమ్ చేసేటప్పుడు ఎటువంటి సూత్రాలు ఉంటాయి అని చూసుకోవాలి. ఆ కోణాలు బిట్టిస్తాడు. మరి ఈ కరికులంని నిర్మాణం చేసేటప్పుడు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఏకకేంద్రక పద్ధతి అని, సర్క్యులర్ పద్ధతి కొన్ని ఉన్నాయి. అవి చూసుకుంటే ఈ 8th unit మనకి సరిపోతుంది. సో తర్వాత 9th unit ఏంటంటే మనకి 9th unit వచ్చేసి మనకి బయాలజీ టీచర్ ఒకటి ఇచ్చారు. బయాలజీ టీచర్ గురించి మనం చదువుతాం, ప్రాబ్లం లేదు. సో 10th unit ఏంటంటే మనకి నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్. ఏంటది? నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్, అనియత విజ్ఞాన శాస్త్ర విద్య. అంటే పిల్లవాడు క్లాసులోనే కాదు, మిగతా బయాలజీ క్లబ్ కావచ్చు, ఎకో క్లబ్ కావచ్చు, రెడ్ రిబ్బన్ క్లబ్ కావచ్చు, సైన్స్ ఫేర్ కావచ్చు, వాటి ద్వారా కూడా విద్యార్థి నేర్చుకుంటాడు అని చెప్పేదే non formal education. Non formal education ఇది చదువుకోవాలి. దీంట్లో ఆ క్లబ్ల యొక్క కానీ సైన్స్ ఫేర్ యొక్క ఆబ్జెక్టివ్స్, లక్ష్యాలు ఏంటి అనేటువంటి కోణాల్లో వీటిలో ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి లాస్ట్ యూనిట్ వెరీ ఇంపార్టెంట్ వచ్చేసి మనకి మూల్యాంకనం. 11th unit ఏంటంటే మనకి మూల్యాంకనం ఉంది. మూల్యాంకనం ఎవాల్యుయేషన్ అని చెప్తాము. మరి ఈ లెసన్ చదివేటప్పుడు మీకు ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టైప్స్ ఆఫ్ ఎవాల్యుయేషన్ వస్తుంది. టైప్స్ ఆఫ్ ఎవాల్యుయేషన్ వస్తుంది ఖచ్చితంగా. తర్వాత కొన్ని టెస్ట్లు ఉంటాయి, అచీవ్మెంట్ టెస్ట్ కానీ కొన్ని కొన్ని టెస్ట్లు ఉంటాయి, టెస్టులు రకాలు అడుగుతాడు. అదేవిధంగా మనకి శాట్, స్కాలాస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ ఒకటి ఉంది, శాట్ గురించి అడుగుతాడు. అదేవిధంగా మనకి ఎవాల్యుయేషన్లో మనకి కొన్ని మ్యాథమెటికల్గా ఉంటాయి, మనకి యావరేజ్ అని, అంక మధ్యమం అవి కొన్ని ఉంటాయి కదా మ్యాథ్స్ పరంగా, అవి అడుగుతాడు అంతే. కాబట్టి మనకి ఈ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కావచ్చు, ఇటు గురుకుల అభ్యర్థులు కావచ్చు, గురుకుల అభ్యర్థులు వీళ్ళందరికీ కామన్గా ఉండేటువంటి ఒకటే ఒకటి మెథడ్. సో దీని గురించి మన ఛానల్లో ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల గురించి మన Karthik Bio Academy యాప్లో ఆబ్జెక్టివ్ బిట్ కోర్సు స్టార్ట్ చేశాను. ఆ ఆబ్జెక్టివ్ బిట్ కోర్సు తీసుకోండి, 100 రూపీస్ ఇచ్చాను. 10 units objective bits Telugu academy book నుంచి ఇస్తున్నాను కాబట్టి ఆ ఆబ్జెక్టివ్ బిట్స్ డౌన్లోడ్ చేసుకుని మీరు చదువుకోండి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అయితే. తర్వాత మనకి గురుకుల అభ్యర్థులకి అతి త్వరలోనే మన Karthik Bio Academy యాప్లో టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాను, మీరు ఆ టెస్ట్ సిరీస్ రాస్తారు. ఓకే, ఇది స్కూల్ అసిస్టెంట్కిను ఇటు గురుకులాలకు ఉన్నటువంటి కామన్గా ఉండేటువంటి మెథడాలజీ గురించి మీకు చెప్పడం జరిగింది. ఓకే.